మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మీద జరిగేటువంటి దాడుల పరంపర, అంటే మీడియా దాడుల పరంపర చూస్తే వీళ్ళ యొక్క జర్నలిజం అసలు ఏ పోకడల్లో ఉన్నారు, ఎలా రెచ్చిపోతున్నారు అనేది చాలా అసలు వీళ్ళ పరిస్థితి చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాని స్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళితే బెంగళూరు పారిపోయాడు, లేదు వెళ్ళి వచ్చేసిన తర్వాత మళ్ళీ వెళితే మళ్ళీ మకాం బెంగళూరు మార్చేసాడని చెప్పని ఏదో పెడతారు. సరే, ఇప్పుడు ఆయన ఏదో లండన్ వెళ్ళాలనుకున్నాడు. లండన్ వెళ్ళాలనుకుంటే ఆయన పాస్పోర్టు అది రద్దు చేసిన తర్వాత మామూలు పాస్పోర్ట్ కోసం ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, అప్లై చేసుకున్నాడు. అప్లై చేసుకుంటే అది సంవత్సరానికి ఇచ్చారు. సంవత్సరం కాదు, నాకు 5 సంవత్సరాలు కావాలని చెప్పని అన్నాడు. అని అంటే దాని మీద కోర్టు వారు మళ్ళీ హీరింగ్ వాయిదా వేశారు. ఇది చాలా క్వైట్ రొటీన్ ప్రాసెస్. దీనికి ఇంకేముంది, ఇక అయిపోయింది. ఒక ఏదో భారీ స్మగ్లర్ కనుక ఎవరన్నా ఇదైతే ఎలా ఉంటుందో ఆ విధంగా ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఆయన ఏదో లండన్ వెళ్ళే పరిస్థితి లేదు అని చెప్పని, అంటే ఒక కరుడు కట్టిన టెర్రరిస్టు పాస్పోర్ట్ సీజ్ చేసి దేశాలు దాటి వెళ్ళడానికి వీల్లేదని చెప్పని ఎలా అంటారో ఆ స్థాయిలో రకరకాల క్యాప్షన్స్ పెట్టి ఊదరగొట్టేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్కి సంబంధించి. ఇలాంటి పరిస్థితుల్లో అసలు అది ఎందుకు క్యాన్సిల్ అయింది, ఏమిటి, ఇవి తెలుసుకోగలిగితే వీళ్ళ యొక్క అతి తెలివితేటలకిను అత్యుత్సాహానికి, ఎంత అత్యుత్సాహం అసలు ఇది అవసరమా? ఒకవైపేమో వరదలో జనాలు కొట్టుమిట్టాడుతున్నారు, ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ కార్యక్రమాలు ఏంటి, ఆ మానవీయ కోణంలో ఏం జరుగుతూ ఉంది, పోనీ మీ ప్రియతమ నాయకుడు ఆయన పడుతున్న కష్టం ఏంటి, ఆయన ఏం చేస్తున్న వాటి మీద చేయండి, కానీ పనికి మాలిన ఇష్యూస్ మీద సెన్సేషన్ చేయటం అసలు ఏమైనా అర్థం కావట్లేదు. అందుకోసం అని చెప్పని అసలు ఏంటి, what is what, passport ఏంటి, ఆయనకి అది ఎందుకు క్యాన్సిల్ చేశారనే దాని మీద కొంత ఇన్ఫర్మేటివ్గా కూడా అందరికీ కూడా పనికొచ్చే సమాచారాన్ని ఇవ్వాలని చెప్పని అనిపించింది నాకు. అందుకని అసలు మనం పాస్పోర్ట్లు ఏంటి, దీని మీద ఒకసారి చాలా స్థూలంగా రేఖామాత్రంగా తెలుసుకుందాం. ఏంటంటే భారతీయ పాస్పోర్ట్లలో 2 వర్గాలు ఉన్నాయి. అవి డిజిటల్, ఆన్లైన్ ఈ పాస్పోర్ట్లు, అంటే ఆన్లైన్ లేదా ఫిజికల్ పాస్పోర్ట్లు అనుకోవచ్చు మరొక రకంగా చెప్పుకోవాలంటే. గతంలో అయితే ఒకే విధానం ఉండేది. సో భౌతిక పాస్పోర్ట్ విభాగంలో మళ్ళీ భారతదేశంలో 4 రకాల పాస్పోర్ట్లు ఉన్నాయి. 4 రకాల పాస్పోర్ట్లు ఏమిటి అని అంటే పౌరసత్వ స్థితి, ప్రభుత్వ పని, దౌత్యవేత్త హోదా, అంటే సిటిజన్స్ మనబట్టి వాళ్ళకి ఇచ్చేటువంటి పాస్పోర్ట్లు, లేదు ప్రభుత్వంలో అత్యున్నత స్థాయిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, లేదా అంబాసిడర్స్ స్థాయిలో పనిచేసేటువంటి వాళ్ళు కానీ ఉన్నారు. మళ్ళీ మామూలు సిటిజన్స్లో కూడా 10th class లేదంటే బిలో 10th class illiterates వాళ్ళకి ఇంకొక రకమైన కలర్లో పాస్పోర్ట్లు ఉంటాయి అన్నమాట. ఇది స్థూలంగా పాస్పోర్ట్ల యొక్క విధానం. ఇది దీన్ని బట్టి ఏంటంటే భారతీయ పాస్పోర్ట్లకు ఇవన్నీ కూడా మళ్ళీ చూడగానే అర్థం అవడానికి తెలియడానికి ఏంటంటే వేరు వేరు రంగుల్లో వీటిల్ని కేటాయిస్తారు. అది ఒకసారి తెలుసుకుందాం. ఏంటంటే ఇమిగ్రేషను భద్రతా ప్రక్రియల్ని వేగవంతం చేయడానికి లేదా రెగ్యులేట్ చేయడానికి, అంటే క్రమబద్ధీకరించడానికి ఈ ఇమిగ్రేషన్ భద్రతా ప్రక్రియలో సంబంధించినటువంటి ఉంటాయి. అంటే వీళ్ళకి ఇష్యూ చేసేటువంటి పాస్పోర్ట్లు ఎలా ఉంటాయంటే ఆరెంజ్ ఇమిగ్రేషన్ వీసా కోసం విదేశాల్లో పనిచేసేటువంటి వాళ్ళ కోసం చేసేటువంటివి ఇవి ఆరెంజ్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇవి వాళ్ళకి సంబంధించిన పాస్పోర్ట్లు. ఇక నీలం రంగు పాస్పోర్ట్లు అంటే మనందరి దగ్గర ఉండేటువంటి పాస్పోర్ట్లు మనం అన్నీ కూడా అట్ట బ్లూ కలర్లో ఉంటుంది కదా, ఇవన్నీ కూడా సిటిజన్స్కి ఇచ్చేటువంటివన్నీ కూడా నీలం రంగు పాస్పోర్ట్లు. వీటిని సాధారణ పాస్పోర్ట్లు అనొచ్చు. దీన్ని టైప్ పి అని కూడా అంటారు. ఈ పాస్పోర్టు భారతీయ పౌరులందరికీ, అంటే అర్హత కలిగినటువంటి భారతీయ పౌరులందరికీ కూడా ఇష్యూ చేస్తారు. ఇది వాళ్ళ వాళ్ళ యొక్క దీనిని బట్టి. అధికారిక పాస్పోర్ట్ల నుండి వీటిల్ని సపరేట్ చేయడం కోసం అని చెప్పని ఇవన్నీ కూడా బ్లూ కలర్లో ఉంటాయి. ఈ పాస్పోర్ట్లు సాధారణంగా మనం అప్లై చేసుకుంటే 30 రోజుల నుంచి 45 రోజుల మధ్య ఇచ్చేస్తారు. దానికి ఎప్పుడు అయితే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా కూడా తేలిగ్గా కూడా ఉంది. సో భారతీయ పాస్పోర్ట్ హోల్డర్లకి వ్యక్తిగత పాస్పోర్టుతో ఏమిటి పని అని అంటే, అక్కడికి మనం టూరిజం వీసా తెచ్చుకుంటే టూరిజంకి వెళ్తాం. అక్కడ మన బంధువులు ఎవరైనా ఉంటే బంధువులు వాళ్ళ దగ్గరికి వెళ్తాం. వ్యాపార వ్యవహారాల కోసం అయితే వ్యాపార వ్యవహారాల కోసం వెళ్తాం. సో సాధారణంగా నీలం రంగు పాస్పోర్ట్ కేటగిరీలో వీటన్నిటిని కూడా చేసుకోవచ్చు. దీనికి తత్కాల్ పాస్పోర్టు కూడా ఉంటుంది. అంటే అత్యవసరంగా మనకి గతంలో లేదు కానీ ఇది ఈ మీ అవసరాలకు బట్టి తత్కాల్ పాస్పోర్ట్లు కూడా వెంటనే ఇస్తారు. పాస్పోర్టు ఎస్విపిని దీన్ని మీరు ఎంపిక చేసుకోవచ్చు. మీకు అవసరమైన పత్రాలు అందించడం కోసం కొంత తత్కాలకు అయితే ఏంటంటే కొంచెం అధిక మొత్తంలో వీళ్ళు వసూలు చేస్తారు. ఇది ఒక రకమైనటువంటి పాస్పోర్ట్. ఇక white service passport, white service passport, white పాస్పోర్ట్లు ఉంటాయి. అంటే భారత ప్రభుత్వంలో పనిచేసే వ్యక్తులకి జారీ చేసేటువంటి అధికారిక పాస్పోర్ట్లు, అధికారిక ప్రయాణంలో భారతదేశం వెలుపల ప్రయాణించే అధికారులకు ఈ తెలుపు రంగు పాస్పోర్ట్లు ఇష్యూ చేస్తారు. ఈ తెల్ల పాస్పోర్ట్లు కలిగిన వ్యక్తులు ఎవరయ్యా అంటే IAS, Indian police service department అధికారులు వీళ్ళు ఉంటారు. వీళ్ళలో కొంచెం హై పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారన్నమాట. సో ఇవి. ఇక orange immigration passport. Orange immigration పాస్పోర్ట్లు ఏంటంటే ఇమిగ్రేషన్ అధికారులకి అధికారిక విద్యని అందుకోని వ్యక్తుల కోసం ఇమిగ్రేషన్ ప్రక్రియను గుర్తించి చాలా స్పీడ్గా ట్రాక్ చేయడానికి ఈ ఆరెంజ్ అంటే నారింజ రంగులో ఈ పాస్పోర్ట్లు ఉంటాయి. వీళ్ళు విదేశీ కార్యాలయాల్లో, ఎందుకంటే వీళ్ళకి ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా వీళ్ళని రక్షించడం కోసం ఈ కలర్ పాస్పోర్ట్లు ఇష్యూ చేస్తారు. ఇక భారతీయ పౌరులు ప్రయాణించే ముందు ఇమిగ్రేషన్ క్లియరెన్స్ పొందాలి అని 1983 Indian immigration act, 1983 Indian immigration act immigration clearance అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ దేశాల్లో ఇమిగ్రేషన్కి సంబంధించి ఏంటంటే UAE, Yemen, Thailand, Syria, Saudi Arabia, Kuwait, Brunei, Bahrain, Sudan, Qatar, Oman, Malaysia, Libya, Lebanon, Jordan, Indonesia, Afghanistan ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఈసీఆర్ ఇమిగ్రేషన్ అంటే ఏంటంటే ఇమిగ్రేషన్ చెకింగ్ అవసరం లేకుండా నారింజ రంగు పాస్పోర్ట్లు, ఈసీఆర్ పాస్పోర్ట్లు ఇవి 2018లో ప్రవేశపెట్టబడ్డాయి. ఉన్నత స్థాయి అధికారిక విద్య లేనటువంటి వ్యక్తుల చిరునామా పేజీ లేనటువంటి ఈ పాస్పోర్ట్లను ఉపయోగిస్తారు. అంటే ఏంటంటే అక్కడ వాళ్ళతో పనులు చేయించుకోవడం కోసం వాటి కోసం చాలా అవసరాలు ఉంటాయి కాబట్టి వీళ్ళందరినీ కూడా గంపకొత్తగా వాళ్ళు దిగుమతి చేసుకుంటూ ఉంటారు. కాబట్టి కొన్ని కొన్ని ఇలాంటి దేశాల్లో ఆ పనుల కోసం కార్మికులుగా, స్కిల్డ్ పీపుల్ కింద వీళ్ళంతా కూడా 10వ తరగతి ఉత్తీర్ణులైన వ్యక్తులు, ఇట్లా ఈ బిలో ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వెళుతూ ఉంటారు. ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు మనబోటి వాళ్ళం వెళ్ళడానికి, వ్యాపారం లేదా హాలిడే ట్రిప్పుల్లో ప్రయాణించడానికి అవసరమైనటువంటి అర్హతలు కలిగినటువంటి వాళ్ళు ఈసీఎన్ఆర్ పాస్పోర్ట్లు ఇమిగ్రేషన్ క్లియరెన్స్ లేకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రయాణించడానికి కూడా హోల్డర్లను అనుమతిస్తారు. ఇక మెరూన్ కలరు డిప్లొమాట్ పాస్పోర్ట్. ఇక్కడ మీరు దీన్ని ఇప్పుడు మనం కొంచెం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే మెరూన్ కలర్లో ఉండేటువంటి diplomat passport, D for diplomat అంటే మెరూన్ పాస్పోర్ట్. దీన్ని దౌత్య పాస్పోర్ట్ అనొచ్చు అనమాట. దౌత్య పాస్పోర్ట్. ఈ పాస్పోర్ట్ ఎవరికి ఇస్తారు అంటే భారతీయ దౌత్యవేత్తలకి, పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రుల మండలి, ఉన్నత స్థాయి దౌత్య కొరియర్లు, ముఖ్యమంత్రులు, కొరియర్లుగా ఉన్న ప్రభుత్వ అధికారులు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా జారీ అయ్యేటువంటివన్నీ కూడా మెరూన్ కలర్లో ఉండేటువంటి డిప్లొమాట్ పాస్పోర్ట్లు అంటారు. మరి ఈ పదవుల్లో ఉన్నప్పుడు వీళ్ళకి డిప్లొమాట్ పాస్పోర్ట్ అనేది ఉంటుంది. మరి పదవి లేనప్పుడు అది ఉండదు కదా, మార్చుకోవాలిగా. సో మరి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో జరిగింది ఏంటి? ఆయన ఏదో నేరస్తుడను, లేకపోతే ఒక పెద్ద స్మగ్లరో, ఒక టెర్రరిస్టో కాబట్టి అర్జెంటుగా ఆయన పాస్పోర్ట్ని మార్చేశారా? కాదు. ముఖ్యమంత్రి హోదా ఉన్నప్పుడు ఆయన అధికారిక గృహంలో ఉన్నాడు. అది అయిపోయిన తర్వాత దాన్ని ఖాళీ చేశాడు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఆయనకు ఉండేటువంటి ఫెసిలిటీస్ అన్నిటినీ కూడా ఏ విధంగా స్వచ్ఛందంగా అయితే వదులుకున్నాడో అదే విధంగా ఈ D for diplomat maroon colour passport కూడా అది కూడా ఆయన వదులుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ప్లేస్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి జనరల్ పాస్పోర్ట్ అనేటువంటిది ఇష్యూ చేయాలి. సో దానికోసం అని చెప్పిన ఆయన అప్లై చేసుకున్నారు. ఈ పాస్పోర్ట్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అక్కడ లోకల్ కోర్టులో ఆయన అప్లై చేసుకున్నాడు కాబట్టి that is a discretionary power of issuing authorities. So వాళ్ళు ఏం చేశారు, ఒక సంవత్సరానికి ఇచ్చారు. అట్లా కాదు, సంవత్సరం కాదు, నాకు 5 ఏళ్ళు కావాలి అని చెప్పని ఆయన అప్లై చేసుకున్నాడు. దాని మీద హీరింగ్స్ జరుగుతాయి, అది ఇది అవుతుంది అనమాట. సో ఈ విధంగా కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, పార్లమెంటు సభ్యులు, దౌత్యవేత్తలు వీళ్ళందరికీ కూడా ఇష్యూ చేసేటువంటి అధికారిక కార్యక్రమాల్లో, కార్యకలాపాల్లో ఉండేటువంటి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అధికారులకు కూడా ఈ దౌత్యపరమైన పాస్పోర్టు ఉంటుంది. This is called diplomat passport. ఇది కాకుండా ఇప్పుడు ఆయనకి మామూలుగా ఆయన ముఖ్యమంత్రి కాదు కాబట్టి తీసేశారు. ఇందులో ఏముందండి, ఇది పెద్ద ఇష్యూ ఏంటిది? దీన్ని గోరంతల కొండలు చేసి వ్యంగ్యంగా, వెటకారంగా ఏదో జరిగిందన్నట్టుగా పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది అసలు? జనాల్ని మిస్లీడ్ చేయటం తప్ప మరొకటి కాదు కదా. ఏం ఆనందం దీంట్లో? సో ఏదైతే ఏమైంది, మొత్తానికి మన వీడియో ద్వారా ఏంటంటే అసలు ఈ పాస్పోర్ట్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎవరు ఏ రకమైన పాస్పోర్ట్కి అభ్యర్థులు, ఎంతవరకు అభ్యర్థులు అనేటువంటిదే ఈ సమాచారం అందించడం కోసం, తర్వాత వాళ్ళ యొక్క దీన్ని కూడా మనం బయట పెట్టడం కోసమే మనం ఈ నాలుగు మాటలు చెప్పుకున్నాం. Thank you.